తప్పుకోండి.
ఏయ్ ఆగరా, నేను మాట్లాడుతానుగా. ఏసీపీ అభిరామ్, నువ్వు వస్తావని నాకు తెలుసు, కానీ ఇంత త్వరగా వస్తావు అనుకోలేదు. రా, భోంచేస్తూ మాట్లాడుకుందాం.
మిస్టర్ శంకర్ దాదా, నేను నీతో లంచ్ చేయడానికి రాలేదు, అరెస్ట్ చేయడానికి వచ్చాను.
శంకర్ దాదాని అరెస్ట్ చేస్తావా? నేను పుట్టింది తెలంగాణలో అయినా రాయలసీమ కోస్తాలో కూడా నాకు అభిమానులు ఉన్నారు. పోయిన నెల కూకట్పల్లి బస్టాండ్లో మా కులపోడి కాలేవడో తొక్కాడని 15 బస్సులు తగలబెట్టాను. అప్పుడు నన్ను అరెస్ట్ చేయలేదే. అమీర్పేటలో మా పోరగాళ్ళు ఒక అమ్మాయిని రేప్ చేశారు. అదేమో పెద్ద పతివ్రతలా కేసు పెట్టింది. అంతే, దాని ఏరియా మొత్తం బూడిద చేశాను. అప్పట్లోనూ నన్ను అరెస్ట్ చేయలేదే. మొన్న ఎలక్షన్లో ఎమ్మెల్యేగా నిలబడిన వాడిని వాడితో పాటు 30 మందిని పైకి పంపించాను. అప్పట్లో మీ పోలీసులు నన్ను అరెస్ట్ చేయలేదు. రే ఏసీపీ, నేను నుంచుంటే పబ్లిక్ మీటింగ్, నడుస్తే ఊరేగింపు, పడుకుంటే టోటల్గా స్టేటే బంద్.
నువ్వేం చదువుకున్నావు?
9.
మన రాష్ట్ర జనాభా ఎంతో తెలుసా?
తెలీదు.
మన దేశంలో ఎన్ని భాషలు మాట్లాడతారో తెలుసా?
తెలీదు.
ఏరా, ఈ దేశ చరిత్ర తెలియదు, పుట్టు పూర్వోత్తరాలు తెలియవు, సంస్కృతి సంప్రదాయాలు తెలియవు. నువ్వు నుంచుంటే పబ్లిక్ మీటింగ్, నడుస్తే ఊరేగింపు, పడుకుంటే బందా.
రేయ్,
మోయ్, ఈ ఇంటి చుట్టూ బందోబస్తుంది. నీ సెక్యూరిటీగా కూడా మా వాళ్లే ఉన్నారు. నువ్వు కదిలితే కాల్ చేయమని ఆర్డర్స్ పాస్ చేశాను.
ఎంత ధైర్యంరా! ఏ నేరం కింద నన్ను అరెస్ట్ చేస్తావు?
పోలీస్ పవర్స్ నీకు తెలియవనుకుంటాను. గూండా యాక్ట్ కింద ఎవరినైనా ఎప్పుడైనా ఎక్కడైనా అరెస్ట్ చేయొచ్చు. నిన్ను అరెస్ట్ చేయడానికి వారెంట్తో సహా వచ్చాను. నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టి సంకెళ్లు వేసి నడి రోడ్లో నడిపించుకుంటూ తీసుకెళ్తాను.
రే ఏసీపీ, నువ్వు నన్నేం చేయలేవురా. ఇప్పుడు జరిగిందంతా నేను నా పబ్లిసిటీకి వాడుకుంటాను. నీకు శంకర్గిరి మాన్యాలు పట్టిస్తాను.
దాదా, నువ్వు అల్ ఖైదా ఏజెంటు అని పూర్తి ఆధారాలు మా దగ్గరున్నాయి. కమన్ మో.
అభిరామ్, నీలాంటి డేరింగ్ ఆఫీసర్ మన డిపార్ట్మెంట్లో ఉన్నందుకు గర్వపడుతున్నాం.
నీలాంటి వాడు రాష్ట్రానికి ఒక్కడుంటే చాలు అభిరామ్, ఈ రాష్ట్రం ఎప్పుడో బాగుపడుండేది. I'm really appreciate you.
Sir, నా డ్యూటీ నేను చేశాను. నిజానికి ఏ పోలీస్ ఆఫీసర్ అయినా తన డ్యూటీ సిన్సియర్గా చేస్తే టెర్రరిజాన్ని పూర్తిగా తుడిచిపెట్టేయొచ్చు. సార్, ఈ రోజు రౌడీలే రేపు ఉగ్రవాదులుగా మారిపోతున్నారు. ఐఎస్ఐ, అల్ ఖైదా లాంటి ఉగ్రవాద సంస్థలతో చేతులు కలుపుతున్నారు. మాతృదేశంలో అరాచకాలు సృష్టించే నీచానికి పాల్పడుతున్నారు. అమాయక ప్రజల ప్రాణాలకి హాని కలిగిస్తున్నారు. ఈ శంకర్ దాదా లాంటి వాళ్ళని ఏరేస్తే ప్రజలు హాయిగా బతకగలుగుతారు సార్.
ఓకే అభి, నువ్వేం చేసినా మాకు అభ్యంతరం లేదు. All the best.
Sir, thank you sir.
వాసు.
బాసు పిలిచారా బాసు?
ఏమయ్యా, నేను పోలీస్ ఆఫీసర్ని, దొంగల నాయకుడిని పిలిచినట్టు బాసేంటి?
అమ్మమ్మ, ఆ పిలుపుని అంత తేలిగ్గా తీసిపారేయకు బాసు. స్టేట్ లెవెల్ నుంచి నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ దాకా ఆ పిలుపుకి తిరిగేలేదు బాసు. మన యువ సామ్రాట్ Nagarjuna cinema Boss, martial arts king Bruce Lee తొలి సినిమా the big boss, ప్రపంచ దేశాధినేతలందరూ గుర్తించిన మన నేతాజీ పిలుపే బోస్ is boss.
Vasu చాలా గొప్పగా చెప్పావు.
Boss.
నీకు హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ ఇమ్మని సిఫారసు చేస్తానులే.
అమ్మమ్మ, ప్రమోషన్ ఇచ్చేసి నన్ను వదిలించుకుందామనా? అదేం కుదరదు. పోలీస్ పోస్ట్ నాకు పడదు. ఏదో బతుకు తెరువు కోసం హోమ్ గార్డుగా ఇలా జాయిన్ అయ్యాను. ప్రమోషన్ నాకొద్దు. లాఠీని చూస్తే దడ, తుపాకీని చూస్తే వణుకు. అసలు ఆ పోలీస్ డ్రెస్లో నన్ను నేను చూసుకోవడానికి నాకే భయం. ఏదో వినాయకుడి విగ్రహం దగ్గర ఎలకలాగా మీ పంచన హాయిగా పడున్నాను. ప్రమోషన్ పేరుతో నన్ను దూరం చేయకండి బాస్. కాదంటే
సరే సరే, ఇలాగే ఉందులే గాని ముందెళ్ళి భోజనం పట్టుకురా.
Thank you boss.
ఆ మెస్సోడికి చెప్పు కర్రీస్ బాగుండడం లేదని.
అలాగే బాసు, గట్టిగా వాయించి చెప్తాను.
వాసు, నువ్వు కాదు, నేను చెప్పానని చెప్పు.
బాసు.
వాసు, నువ్వు మెస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. సార్కి భోజనం నేనే తీసుకొచ్చాను. నువ్వు వెళ్ళి స్వీట్ పాన్ పట్రా.
One zarda paan please for me.
Okay.
Thanks.
Shashi, నువ్వెందుకు తీసుకొచ్చావు?
మీకు ట్రీట్ ఇవ్వాలనిపించింది. హోటల్కి పిలిస్తే వస్తారో రారో అని స్వయంగా నా చేతులతో నేనే వండి తీసుకొచ్చాను.
అవసరమా?
ఉప్పు కారం లేని ఫుడ్ రోజు తింటున్నారు కదా, మమకారం కలిపి చేశాను. నాటుకోడి మాంసం, రొయ్యల వేపుడు, ముద్దపప్పు, చింతకాయ పచ్చడి.
Good.
Thank you sir.
ముద్దపప్పు పచ్చడి నేను తింటా, మిగిలిన నువ్వు తిను.
సార్.
ముద్దపప్పు చింతకాయ పచ్చడి తినేదాకా నన్ను డిస్టర్బ్ చేయకు.
బాస్, నువ్వు అంటే జీవితాంతం నీకు ముద్దపప్పు తినిపిస్తా. నీకోసం నా ప్రాణమైనా ఇస్తా.
హలో, అలాగా, ఓకే, వస్తున్నా. ఒక అరగంటలో అక్కడ ఉంటా. బాయ్.
ఇప్పటికి మనకిచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా 6 ఆడవాళ్లు మిస్ అయ్యారు, అది ఒక్క నెలలో.
కంప్లైంట్ ఏమైనా కేసులు ఎన్నున్నాయో తెలియదు సార్.
సార్, చాలా చాలా క్రిటికల్ కేసులు ట్రేస్ చేశాం, కానీ మిస్సింగ్ కేసులు తలనొప్పిగా తయారయ్యాయి.
ఏం చేద్దాం?
ఈ కేస్ మన ఏసీపీ అభిరామ్ కప్పజెబుదాం. What is your opinion?
Sir, మీ ఆలోచన కరెక్టే, బట్ బ్యాలెన్సింగ్ కాదనిపిస్తుంది. అసలు మీరు చెప్పడమే సరిగా లేదు అనిపిస్తుంది.
No sir, I'm sure. సమర్థుడైన వ్యక్తిని నియమించాలనుకున్న ఆలోచన కరెక్ట్, బట్ డిపార్ట్మెంట్లో మరెవరూ లేనట్టు ఒక అభిరామ్ని సెలెక్ట్ చేయాలనుకోవడం సరికాదు.
మరి మీరు బ్యాలెన్సింగ్ కాదు అన్నారు.
ఆ పాయింట్కే వస్తున్నా. అభిరామ్ ఏసీపీగా ఓ dynamic person, no doubt, but he's also human being.
Of course
ఒక మామూలు మనిషి. ఆల్రెడీ యాంటీ టెర్రరిస్ట్ ఇన్ఛార్జ్గా చాలా రిస్క్ చేస్తున్నాడు. దానికి తోడు ఈ కిడ్నాప్ మిస్టేక్ కూడా అతని మీద పెడితే ఓవర్లోడ్ అవుతుంది. అప్పుడు బ్యాలెన్స్ కోల్పోయి మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది.
మీ ఆర్గ్యుమెంట్ బాగుంది.
ఈ cross river limits.
Commissioner, stop it. Gentlemen, no more arguments. ఎవరి బరువు వారికే తెలుస్తుంది. I know very well about him. ఏమంటావు అభిరామ్?
సార్, నా మీద మీకున్న నమ్మకానికి కృతజ్ఞతలు. నా శాయశక్తులా కృషి చేస్తాను. వీలైనంత త్వరలో నేరస్తుల్ని పట్టుకుంటాను.
All the best.
Thank you sir.
అవునవి, మళ్ళీ బండి మార్చావటగా?
నాకున్న ఒకే ఒక బ్యాడ్ హ్యాబిట్, కొత్త బండి మార్కెట్లోకి వచ్చిందంటే పాతదాన్ని వదిలేస్తాను.
రేపు పెళ్ళయ్యాక కూడా అదే కంటిన్యూ చేస్తావా?
సార్,
ఒక్క ఆధారం కూడా లేదు. ఎవరు నన్ను అనుమానించాలో అర్థం కావట్లేదు.
చాలా క్రిటికల్ కేసు సార్.
ఈ నువ్వు దాగు. మిస్ అయిన వాళ్ళందరూ 18 నుంచి 30 ఏళ్లలోపు వాళ్లే. పెళ్లి కాని అమ్మాయిలతో పాటు పెళ్ళైన వాళ్ళు కూడా ఉండడం చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది.
Love affair or kidnap ఏదైనా కావచ్చు కదా సార్?
నో నో నో, ఆ రెండింటికి మధ్య చాలా తేడా ఉంటుంది శశి. లవ్ అఫైర్స్లో కావాలని మిస్ అవుతుంటారు. వాళ్ళంతటా వాళ్ళు బయటపడితే తప్ప మనకు తెలియదు. మనకు టెన్షన్స్ తప్ప ప్రాబ్లమ్స్ అంతగా ఉండవు. బట్ పెళ్ళైన వాళ్ళు మిస్ అయిన లిస్ట్లో ఉన్నారంటే డెఫినెట్గా కిడ్నాప్ అయినట్టే. కిడ్నాపర్కి ఒక పర్పస్ ఉంటుంది, దానికోసం డిమాండ్ చేస్తాడు. బట్ ఇంతవరకు ఎలాంటి డిమాండ్ కాల్స్ రాలేదు. విక్టిమ్ని ఎలా ఐడెంటిఫై చేయాలి?
సార్, వాడు సెక్స్ మేనియా కావచ్చుగా. లేడీస్ని ఎంజాయ్ చేసి చంపి డెడ్ బాడీస్ని మాయం చేసుంటాడు. Am I right sir?